నమస్కారం అండి, beauty with smile ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం bhakti margam అంశంలో బోనాల పండుగ అంటే ఏంటి, బోనాలు అసలు ఎందుకు చేస్తారు, ఎలా చేస్తారు అనే విషయం మనం తెలుసుకుందాం. Telangana ప్రజలు తమ సంస్కృతికి చిహ్నంగా భావిస్తూ అత్యంత వైభవంగా జరుపుకునే పెద్ద పండుగ బోనాలు. ఈ బోనాలకు శతాబ్దాల చరిత్ర ఉంది. Telangana లో ప్రతి ఏడాది ఆషాఢ మాసంలో జరుపుకునే బోనాలు Telangana సంస్కృతికి ప్రాణం. పసుపు కుంకుమలతో అందంగా అలంకరించి పైన జ్యోతిని వెలిగించిన బోనాన్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. అమ్మవారికి బోనాన్ని వేపాకు నీళ్లతో కూడిన సాకను సమర్పించడం ఆనవాయితీ. పోతరాజులు, శివస్థుతుల వేషాలు, నాట్యాలు అందరినీ ఆకట్టుకుంటూ వినోదాత్మకంగా సాగుతాయి. డప్పుల దరువులకు కాలికి గజ్జ కట్టుకున్న పోతరాజులే కాదు, సామాన్యులు కూడా చిందేస్తూ ఉత్సవాల్లో ఉత్సాహం నింపుతారు. బోనాలు జంట నగరాల్లో golkonda కోటలోని మరికొన్ని దేవాలయాల్లోనూ నిర్వహిస్తారు. సికింద్రాబాద్లోని ఉజ్జయిని మహంకాళి ఆలయం, లాల్ దర్వాజాలోని సింహవాహిని మహంకాళి ఆలయంలో జరుపుకునే బోనాల జాతరకు కూడా వందల ఏళ్ల చరిత్ర ఉంది. ఈ ఆలయాలే కాక నగరంలోని నలభై ఐదు ప్రధాన ఆలయాల్లో కూడా లక్షలాది మంది భక్తులు బోనాలు సమర్పించుకుంటారు. golkonda లో కాకతీయుల కాలం నుంచి బోనాల జాతర జరుగుతున్నట్లు చరిత్ర పూతకారులు పేర్కొంటున్నారు. గొల్లవాళ్లు, కురుమలు ఎక్కువగా గొర్రెలు, మేకలు మేపుతూ ఉండేవారు. ఆషాఢంలో అకస్మాత్తుగా అవి మృత్యువాత పడడంతో ఆందోళన చెందిన గొల్లలంతా గుట్ట మీద అమ్మవారిని ప్రతిష్ఠించి బోనాలు సమర్పించారు. వెంటనే పశువులు కోలుకున్నాయని ప్రతీతి. నాటి నుంచి ప్రతి ఆషాఢంలో ఇక్కడ బోనాలు నిర్వహించడం ఆనవాయితీ. ఇక లాల్ దర్వాజా సింహవాహిని మహంకాళి ఆలయంలో బోనాలు జరుపుటకు కారణం ఏంటంటే, పంతొమ్మిది వందల ఎనిమిదిలో మూసీ నది పొంగిపోవడంతో నగరవాసుల బతుకులు చిన్నాభిన్నమయ్యాయి. వందల మంది ప్రాణాలు వదిలారు. ఆ పరిస్థితుల్లో అప్పటి నిజాం మీర్ మహబూబ్ అలీఖాన్ బంగారు చేటలో పట్టుచీర, ముత్యాలు, పసుపు కుంకుమలకు లాల్ దర్వాజాలోని ఆలయంలో పూజలు చేయించి ముంచెత్తిన మూసీ నదికి సమర్పించడంతో వరదలు ఆగాయన్నది ప్రశస్తి. ఈ విశేషాన్ని పురస్కరించుకుని లాల్ దర్వాజా ప్రజలు అమ్మకు బోనాలు సమర్పించారని చెప్తూ ఉంటారు. ఇక సికింద్రాబాద్ మహంకాళి అమ్మవారి ఆలయాన్ని విషయానికి వస్తే పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో జంట నగరాల్లో ప్లేగు వ్యాధి వ్యాపించినప్పుడు గ్రామ ప్రజలు దైవ ఆగ్రహానికి గురయ్యామని తలచి భయభక్తులతో అమ్మవారిని శాంతింప చేయడానికి ఈ పండుగను ప్రారంభించినట్లు తెలుస్తోంది. ఇక బోనం అంటే ఏంటి, బోనం ఎలా తయారు చేస్తారు, ఎలా అమ్మవారికి సమర్పిస్తారు అనే విషయాన్ని మరొక వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మెయిల్ ఐడికి డైరెక్ట్గా రావాలనుకుంటే కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనున్న గంట సింబల్ని కూడా మీరు ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇంకా మీకు ఎలాంటి వీడియోలు కావాలన్నా మీ విలువైన సూచనలు, సలహాలు మాకు కమెంట్స్ రూపంలో అందజేయండి. మా వీడియోని వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. Thanks for watching.